దమ్మాయిగూడ మున్సిపల్ కార్యాలయం పరిధిలోని ప్రగతి నగర్లో పార్కు స్థలం కబ్జా చేస్తున్న బిఆర్ఎస్ నాయకులు కాలనీవాసుల ఆందోళన. దమ్మాయిగూడ మున్సిపల్ కార్యాలయం పరిధిలోని ప్రగతి నగర్ విలువైన రెండు వేల గజాల పార్కు స్థలాన్ని కబ్జా చేస్తున్నారని మున్సిపల్ కమిషనర్ ముందు ఆందోళన. ఇన్ని రోజులుగా పార్కు స్థలాన్ని కబ్జా చేసేందుకు బిఆర్ఎస్ నాయకులు ప్రయత్నిస్తున్నారని, పార్కులో పడుతున్న ఆడుతున్న సమయంలో కూడా వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని కబ్జాదారుల పట్ల పోలీసు కమిషనర్కు ఫిర్యాదు చేసి కాలనీవాసులకు భరోసానివ్వాలని, అందులో పార్కు స్థలంని బోర్డు ఏర్పాటు చేయాలని ప్రగతి నగర్ కాలనీ వాసులు కాంగ్రెస్ నాయకులు కమిషనర్తో వాపోయారు. రేపటిలోగా పార్కు స్థలం కాపాడకుంటే సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసి మా పార్కు స్థలాన్ని కాపాడుకుంటామన్నారు.
లోని అతిపెద్ద కాలనీ ప్రగతి నగర్ అరవై ఏడు ఎకరాల భూమిలో ఉన్న వదిలిపెట్టినటువంటి పార్కు స్థలాలని పంతొమ్మిది వందల ఎనభైలో లేఅవుట్ చేసిన లేఅవుట్ చేసినప్పుడు సేల్ డీడీసీ వదిలిపెట్టిన కాలనీ పార్క్ ప్లేస్లని ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో ఒక దొంగ డాక్యుమెంట్ చేసి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తాను. దాదాపుగా పదేళ్ళ నుంచి కాలనీ వాసులను భరించలేని బాధలతోటి ఎవరైతే వస్తుందో ఎవరు వస్తుందో తెలియదు, రౌడీలాగా వచ్చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి తర్వాత మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇదే విషయాన్ని చాలాసార్లు పలుమార్లు కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం, అయినా కూడా స్పందన లేదు. ఈ రోజు ఏంటంటే మేము చాలాసార్లు శ్రీణ ద్వారా కూడా వచ్చినాము, కాంగ్రెస్ మన దమ్మాయి కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారి ద్వారా అంతకుముందు వచ్చినప్పుడు ఏంటంటే మేము యాక్షన్ తీసుకుంటాం అన్నారు, ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకోలేదు. నిన్ననే రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఒక కారులో వచ్చేసి తర్వాత ఆడుకున్నటువంటి ఆ పార్క్ స్థలంలో ఆడుకున్న పిల్లల్ని బయటికి పంపించేసి తర్వాత వాళ్ళని వెళ్ళిపోండి అని చెప్పని, ఇదంతా సాఫ్ చేయాలి, ఇదంతా కబ్జా చేసుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాలనీ వాసులము అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఎవరు వచ్చినా కానీ రెండు నిమిషాలు వచ్చి తర్వాత ఆ సరౌండింగ్స్ చూసుకుంటా కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దీని మీద కమిషనర్ గారు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చెప్పి అడిగేటప్పుడు ఆయన ఏమన్నారంటే మేము లెటర్ రాస్తామని చెప్పని చెప్పడం జరిగింది. అది కూడా మేము వచ్చినప్పుడు స్పందన లేదు. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అయినా వస్తే వాళ్ళందరూ స్పందించి రేపు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాం, తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి జరుగుతుంది. కాబట్టి ఏంటంటే గత అధికారులు తర్వాత నాయకులు వీళ్ళంతా చేసిన దానికి మా కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నాం. కనీసం ఇప్పటికైనా న్యాయం చేసి తర్వాత మా పార్క్ ప్లేసులను కాపాడతారని చెప్పని మేము మేము వేడుకుంటున్నాం. అట్లాగే స్కూల్ స్థలం స్కూల్ స్థలాన్ని కూడా దొంగ డాక్యుమెంట్ చేసిండ్రు. తర్వాత ఇంకో ఎనిమిది వందల గజాలని కూడా దొంగ డాక్యుమెంట్ చేసి కాలనీలో ఉన్నటువంటి ప్లేసుల్ని ఏదైతే ప్లేసుల్ని ఆ ప్లేసుల్ని కబ్జా చేయడానికి నానా శత విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ఏదో రకంగా మేము కబ్జా చేసుకొని లబ్ధి పొందాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటే శ్రీనివాసరెడ్డి దగ్గరికి వస్తే ఈ రోజు కమిషనర్ గారి దగ్గరికి వెళ్దాము, ఒకవేళ కమిషనర్ గారు కనుక యాక్షన్ తీసుకోకపోతే కనుక రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్తా అని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. దాంతో ఏంటంటే మేము రేపటి వరకు కమిషనర్ గారు మా కేసు ఏ ఎలాంటి స్పందన చూపిస్తారు, తర్వాత ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చెప్పి నేను వేసేస్తూ ఉన్నాం.
దాని మీద డిపెండ్ అయిన తర్వాత ఒకవేళ రేపు కమిషనర్ గారు కనుక యాక్షన్ తీసుకుంటే కనుక మేము మా దాన్ని చూస్తాము, లేకపోతే కనుక రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా ఆవేదనని వ్యక్తం చేయాలని చెప్పి మేము చూస్తూ ఉన్నాం.
ప్రభుత్వంలో హయాంలో రెండు వేల పదిహేనులో దమ్మాయిగూడలోని ప్రగతి నగర్ ప్రగతి నగర్లో పద్దెనిమిది వందల గజాలని డాక్యుమెంట్ చేయడం జరిగింది. రెండు వేల పద్దె పదిహేను నుంచి మేము దమ్మాయిగూడ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పార్కుని కబ్జా కాకుండా ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పటికి కూడా వాళ్ళు మళ్ళీ కబ్జా కోసం యత్నిస్తున్నారు. అసలు రెండు వేల పదిహేనులో పార్కు ప్లేస్ని కబ్జా రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్ట్రార్ మీద యాక్షన్ తీసుకోవాలి ఫస్ట్. అలాగే ఇప్పుడు దాని మీద కొత్త మున్సిపల్ కరెంట్ మీటర్ తీసుకొచ్చారు. మీటర్ ఇచ్చిన కరెంట్ డిపార్ట్మెంట్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు కమ్ కమిషనర్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. కాలనీవాసులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. రాత్రి వస్తున్నారు, పది ఇరవై మంది మనుషులను వేసుకుని వచ్చేసి దాడులు చే దాడులు కూడా భౌతిక దాడులు కూడా చేస్తున్నారు. ఆల్రెడీ కాలనీ ప్రజల మీద ఒకసారి భౌతిక దాడి చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి వారిని ఎలా ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. మేము కమిషనర్ గారు ఒకటే విషయం చేసాం, మీరు యాక్షన్ తీసుకుంటారా లేకుంటే ఇదే విషయాన్ని మేము ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి తీసుకెళ్ళాలా అని చెప్పేసి ఈరోజు మాట్లాడడం జరిగింది. రేపు నిన్న వచ్చిన వాళ్ళ మీద ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అలాగే మేము రెవెన్యూ వాళ్ళకు కూడా చెప్తున్నాము, ఈ సబ్ రిజిస్ట్రార్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. పార్క్ ప్లేస్ ఇట్లా రిజిస్ట్రేషన్ చేస్తారు, ఇందులో ఏమో సర్వే నెంబర్ వేరే ఉంది, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసింది బై సర్వే నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసిర్రు. ఉన్న పదహారు గుంటల భూమి అది, పదహారు గుంటలలో పద్దెనిమిది వందల గజాలు రిజిస్ట్రేషన్ చేసిర్రు, దానికి రోడ్లు వేసిర్రు, లేఅవుట్ సపరేట్ అని పెట్టిర్రు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. యాక్షన్ తీసుకుని పక్షంలో మేము ఇదే విషయాన్ని రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ తీసుకునే వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.